నమస్కారం అండి, ప్రణవి స్టోరీస్కి స్వాగతం. ఇవాళ మనం డి కామేశ్వరి గారు రచించిన కన్నీటికి విలువెంత అనే కథలోని రెండవ భాగాన్ని విందామా? ఇక కథలోకి వెళదాం. మహా అయితే మాయదారి కాలం, మాయదారి డాక్టర్లు ఇలా జలగలా పీల్చేస్తున్నారు, ఇలా గుంచేస్తున్నారు, డాక్టర్ల పని బాగుంది అంటూ తిప్పుకుంటారు కాసేపు. అంచేత డాక్టర్ సరోజినీదేవి మన కోసం ఎన్ని జిత్తులు ఎత్తులు వేసినా అవి జిత్తులు ఎత్తులు అని తెలిసిన వారు తెలియని వారు ఆ ఊర్లో ఆవిడ నర్సింగ్ హోమ్కి వెళ్ళక మానరు, వెళ్ళక తప్పదు. అలా సంపాదించిన మనీతో ఆవిడ ఊర్లో దివ్యమైన బంగళా కట్టించింది. అంతకంటే దివ్యమైన నర్సింగ్ హోమ్ కట్టించింది. కారు కొంది, కంపెనీలో షేర్లు తీసుకుంది, బ్యాంకులో అకౌంట్లు ఓపెన్ చేసింది. సోఫా సెట్లు, రేడియోగ్రాములు, ఫ్రిడ్జ్లు, డప్లప్పులు డన్లప్పులు, ఎన్ని ఎయిర్ కూలర్లు వగైరా ఇంటికి కావలసిన హంగులన్నీ అమర్చుకుంది. వంటకి అయ్యరు, పిల్లలకి ఆయా, కారుకి డ్రైవరు మొదలైన పరివారాన్ని ఏర్పరచుకుంది. ముగ్గురు పిల్లలు ముచ్చటగా కాన్వెంట్లో చదువుకుంటున్నారు. ముగ్గురికి మూడు ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి. ఆవిడ భర్త ఆనందరావు సార్థక నామధేయుడు. ప్రపంచంలో తను పొందగలిగినంత ఆనందాన్ని సరోజినీదేవి డబ్బుతో పొందుతూ ఆనందిస్తూ ఉంటాడు. అతను నలుగురికి మిస్టర్ సరోజినీగానే తెలుసు. అతనికి ఓ బ్యాంక్ అకౌంటు, ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంది సరోజినీదేవి. అతని ప్రైవేట్ తిరుగుడికి ఓ వెస్పా కొనిచ్చింది. ఆమె పురుళ్ళు, గర్భస్రావాలు చేసి సంపాదించిన డబ్బుని పేకాట ద్వారా చేతనైనంతగా ఖర్చు చేయటం అతని హాబీ. భర్త అన్న పదానికి నిజమైన అర్థం చెప్పాలంటే వారి సంసార జీవితంలో సరోజినీదేవిదే భర్త, ఆనందరావు విశ్వాస పాత్రుడైన భార్య. ఇంకా డబ్బు కాపీనం ఆవిడకెందుకు? నెలకి ఎంత లేదన్నా ఐదారు వేల పైన సంపాదిస్తుంది. ఇంకా ఇంకా ఇలా డబ్బు కోసం ఆవిడ కకృతి ఎందుకు చెప్పమా? ఆవిడంటే గిట్టని వాళ్ళు కసిగా అనుకుంటారు. ఖర్చు పెట్టే మొగుడున్నాడు, ముగ్గురు పిల్లలున్నారు, నలుగురు నర్సులున్నారు, నర్సింగ్ హోమ్ ఉంది, నలుగురు నౌకర్లున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళున్నారు, స్టేటస్ ఉంది. ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే డబ్బు వద్దా ఏమిటి? పాపం ఆడది సంసారం లాక్కొస్తుంది అంటారు ఆవిడ అభిమానులు. మొత్తానికి ఆవిడ డబ్బు మనిషిని ఊర్లో పేర్లు పడింది. అయినా ఆవిడ నర్సింగ్ హోమ్ ఉన్నంత బిజీగా ఆ ఊర్లో ఏ నర్సింగ్ హోమ్ ఉండదు. సరోజినీదేవి నర్సింగ్ హోమ్ వరండాలో పొద్దుట నుంచి అతి ఆదుర్దాగా వినబోయే కబురు కోసం డ్రైవర్ రంగయ్య ఎదురు చూస్తూ ఆనంద ఆందోళన పడుతూ కూర్చున్నాడు. లోపల వెయిటింగ్ రూమ్లో మాధవి తల్లిదండ్రులు అంతకంటే ఆందోళనగా ఎదురు చూస్తున్నారు కబురు కోసం. లోపల డాక్టర్ సరోజినీదేవి అంతకంటే గాబరాగా ఉంది. రెండు డెలివరీ కేసులు, అందులో ఒకటి డబ్బొచ్చే కేసు, రెండోది ఉల్ఫా కేసు.
రంగయ్య భార్య సీతాలుకి మాధవికి మధ్య స్క్రీన్ అడ్డు ఉంది. అటు సీతాలు ఇటు మాధవి ఇద్దరు నొప్పులు పడుతున్నారు. ఇద్దరు స్త్రీలే, ఇద్దరి బాధ ఒక్కటే. ఈ లోకంలో డబ్బుకెంత విలువుందో తెలియని ఈ మనుషుల్ని ఒక్క క్షణం అక్కడి నుంచి తీసుకొచ్చి నిలబెడితేనే చాలు, డబ్బు విలువ ఎంతటిదో ఎవరు నోరు విప్పి చెప్పక్కర్లేదు, క్షణంలో గ్రహిస్తారు. నైతిక విలువల్ని కూడా డబ్బు ఎలా తారుమారు చేస్తుందో తెలుసుకోవడానికి నిరంతర సృష్టి జరిగేది ఆగదే ఆటపట్టు. డాక్టర్ సరోజిని స్వయంగా మాధవి పక్కన కూర్చొని కాలు రాస్తుంది, కడుపు రాస్తుంది. చెమటలు పట్టిన ఆమె మొహం మీద అతుక్కుపోయిన వెంట్రుకల్ని ఆప్యాయంగా సవరిస్తూ కాస్త కాస్త ఓర్చుకోవాలమ్మా, అయిపోయింది. కాస్త గట్టిగా నొప్పులు వస్తే కాన్పు అయిపోతుంది. కాస్త వేడి వేడి కాఫీ తాగుతావా? ఇదిగో డైల్యూషన్ పూర్తి కాగానే ఇంజెక్షన్ ఇచ్చేస్తాను, నిమిషంలో పురుగు పురుడు వస్తుంది. కాస్త ఓపిక పట్టు, అంతగా అయితే ఫోర్ స్టెప్స్ వేస్తాను, నీకు భయం లేదు. అలా కాలు చాచుకో, చాలా బాధగా ఉందా అంటూ ఉపశమనాలు పలుకుతూ బయట కూర్చున్న ఆమె తల్లిదండ్రులకి మరేం పర్వాలేదు, భయం లేదు, నేనున్నాగా అంటూ ధైర్యం చెప్తుంది. ఆ స్క్రీన్ అవతల సీతాలుని అటెండ్ అవుతున్న నర్సు సీతాలు కర్మానికి సీతాలను వదిలి ఓ పుస్తకం చదువుతూ కూర్చుంది. మధ్య మధ్య సీతాలు గట్టిగా మూలిగి అప్పుడప్పుడల్లా అరిచినప్పుడల్లా అబ్బాబా ఏమిటలా అరుస్తావు, కాస్త ఓర్చుకోలేవు, చిన్నపిల్లలా ఏమిటా కేకలు, ఇప్పుడు ఎప్పుడే ఏం పురుడు రాదులే అని కసురుతుంది. ఇదిగో అలా ఊపిరి పైకి లాగుతావేం, కిందకి వదులు, మూడు కాన్పులయ్యాయి ఇంకా నీకు తెలియదా అని మరోసారి కేకలు వేస్తుంది. అబ్బబ్బా గొడవ చెయ్యకు, ఇది ఇల్లు అనుకున్నావా ఆసుపత్రి అనుకున్నావా? ఏం నీ మొగుడి దగ్గర పడుకున్నప్పుడు తెలియవా ఏమిటి కడుపు వస్తుందని నొప్పులు పడాలని అంటూ విదిలించి పారేస్తుంది. పాపం సీతాలు గట్టిగా మూలగడానికి కూడా భయపడుతుంది. అవతల రంగయ్య ఏ నర్సన్నా కనిపిస్తే ఆరాటంగా బాధకి ఎలా ఉందో అని అడిగితే జవాబు చెప్పినప్పుడు చెబుతున్నారు, లేనప్పుడు విసుగ్గా మొహం చిట్లించి వెళ్ళిపోతున్నారు. డాక్టర్ అయితే ఇదిగో అలా పని చాలు అడక్కు, కాన్పంటే నిమిషాలలో అయిపోతుందన్నా అయిపోతుందనుకున్నావేమిటి అని గదమాయించింది. అసలే డాక్టర్కి చాలా విసుగ్గా చిరాగ్గా కోపంగా ఉంది రంగయ్య మీద. ఇలాంటి ఫ్రీ కేసులు అటెండ్ అవ్వడం ఎంతమాత్రం ఇష్టం లేదు ఆవిడకి. ఏదో మాట వరుసకి అన్న మాటని పట్టుకొని రంగయ్య తన పెళ్ళాన్ని ఈ నర్సింగ్ హోమ్కు తీసుకురావటం, ఆ వేళకి రెండు రూములు ఖాళీగా ఉండి సరేననక తప్పకపోవడం, తీరా తీరా చేసి సీతాలు వచ్చిన గంటకే మాధవిని తీసుకురావడం, అలాంటి డబ్బులు వచ్చే కేసు పక్కన సీతాలులాంటి కేసు ఎటెండవడం ఆమెకి ఇష్టంలేదు. కానీ టేబుల్ ఎక్కించాక తప్పదు. పొమ్మనలేక రంగయ్యమీద విరుచుకుపడింది ఆవిడ. చెబితే విన్నావు కాదు. ఇలా ప్రాణం తీస్తే ఎలా? అంది. నీ నుంచి నాకు పరువు పోతుంది అంటూ తిట్టింది, కసిరింది, విదిలించింది, విసుక్కుంది. ఏం చేసినా ఈ సమయంలో బయటకు తీసుకుపొమ్మనదులే అనే భరోసాతో డాక్టరమ్మగారి విసుగు, కోపం అంతా భరిస్తూ కిక్కురుమనలేదు రంగయ్య. సీతాలుకు నొప్పులెక్కువయ్యాయి. అవతల మాధవికి నొప్పులెక్కువయ్యాయి. డాక్టరు డాక్టరు కంగారు చెప్పేది కాదు. నర్సు ఏం కంగారు లేకుండా సీతాలు పక్కన నుంచుంది. మాధవి నొప్పులు భరించలేకపోతుంది. సీతాలు అంతకంటే ఎక్కువ నొప్పులొస్తున్నా నోరు మూసుకు భరిస్తూ వుంది. ఇంక ఓర్చుకోలేదు. ఫోర్సెప్స్ వేస్తాను అనుకుంటుంది డాక్టర్. ఫోర్సెప్స్ వేయడం? ఆ దండగ కూడా ఎందుకు ఫ్రీ కేసు మీద? చచ్చినట్టు కాసేపు నొప్పులు పడితే అదే వస్తుంది పురుడు అనుకుంటుంది సీతాలు పక్కన వున్న నర్సు. సీతాలుకి మగపిల్లాడు పుట్టాడు. కేర్ కేర్ మన్నాడు. అవతల మాధవికి ఫోర్సెప్స్ వేసి బిడ్డని బయటకు లాగింది డాక్టర్. బిడ్డ కేరుమనలేదు. చన్నీళ్ళు కొట్టింది. వేడినీళ్ళు కొట్టింది. తపతప మోదింది. తలకిందులు చేసింది బిడ్డని. నోట్లో నోరుపెట్టి ఊదింది. ఏం చేసినా బిడ్డ కదలలేదు. డాక్టర్ గాభరాగా నర్సువంక చూసింది. ఆవిడ కళ్ళముందు పచ్చనోట్లు కదిలాయి. నర్సు డాక్టర్ వంకా, డాక్టర్ నర్సు వంకా చూసుకున్నారు. అవతల సీతాలు కొడుకు కేరుమంటూ నర్సింగ్ హోం పైకప్పు ఎగరగొడుతున్నాడు. సీతాలు సొమ్మసిల్లి పడివుంది కళ్ళు మూసుకొని. డాక్టర్ ఓ నిమిషం నుదురు చిట్లించింది. మెదడులో ఆలోచనలు పరుగుదీశాయి. క్షణంలో ఆవిడ మొహం తిరిగి కళకళలాడింది. ఆవిడ కళ్ళు మిలమిలలాడాయి. నర్సువంక చూస్తుంది. ఆ నర్సుకి డాక్టర్ గారి భాష, భావం కళ్ళ ద్వారానే తెలుసుకోవడం అలవాటు కనుక ఆవిడ భావం అర్థమైపోయింది. పనికి ఉద్యుక్తురాలయింది. ఫలితం ఇప్పుడు మాధవి పక్కన బిడ్డ కేర్ కేర్ మని ఏడవడం ఆరంభించాడు. సీతాలు పక్కన నిల్చున్న నర్సు చాలా కంగారు నటిస్తూ హఠాత్తుగా ఏడుపు మానేసిన సీతాలు కొడుకుని ఏడ్పించే ప్రయత్నాలు అన్నీ చేస్తుంది. నర్సు వల్ల ఆ ప్రయత్నం సాగక డాక్టర్ స్వయంగా సీతాలు కొడుకుని ఏడ్పించడానికి ప్రయత్నాలు చేస్తుంది. హఠాత్తుగా ఆగిపోయిన కొడుకు ఏడుపు, డాక్టర్ల నర్సుల హడావిడి ఏంటో అర్థంకాక సీతాలు కళ్ళు విప్పి అయోమయంగా చూసింది. ఐదు నిమిషాలు. అన్ని ప్రయత్నాలు లాభం లేదు. బిడ్డ పుట్టినప్పుడు బాగానే పుట్టాడు. ఇంతలో ఇలా అవుతుందనుకోలేదు.
ఎంత కావాలి చంటి గుడ్డు ప్రాణానికి అంటూ విచారంగా సీతాలు వంక చూసింది. జరిగిందేమిటో అర్థం కాక కాసేపు వెర్రి దానిలా చూసి అర్థమయ్యాక బోరుమంది సీతాలు. అవతల కబురు తెలిసిన రంగయ్య గుండె బద్దలయ్యింది. నీ అదృష్టం ఈసారి కూడా బాగాలేదు రంగయ్య. నేనేం చేయగలను చెప్పు, నా చేతిలో ఏముంది, నా చేతనైనంత చేశాను అంటూ సానుభూతి నటించింది సరోజినీదేవి. ఆ తర్వాత క్షణం సంతోషం ముసుగు తగిలించుకొని వాసరాకి వసారాకి ఇటు నడిచింది మాధవి తల్లిదండ్రులు ఉన్న చోటికి. కంగ్రాచులేషన్స్, మీకు మనవడు పుట్టాడు, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు అంది. ఆ ముఖాలు వికసించలేదు. ఆనందంతో తన చేతులు పట్టుకొని కృతజ్ఞతలు చెప్పుకోలేదు. మొదటిసారి మనవడు పుట్టినందుకు సంతోషంతో ఉక్కిరి బిక్కిరి కాలేదు. ఆ వార్త విని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. డబ్బు తప్ప మరేమీ కంటికి ఆనని సరోజినీదేవి దృష్టికి ఆ రోజు మాధవి తల్లిదండ్రుల మొహాలు వింతగా కనిపించాయి. ఆనందం స్థానంలో ఆందోళన, గర్వం స్థానంలో గాబరా వాళ్ళ మొహాల్లో కనపడడం వింతగా అనిపించింది సరోజినికి. ఆయన కాస్త గాబరాగా హడావిడిగా డాక్టర్ని చూసి, డాక్టర్ గారు మీతో చిన్న విషయం మాట్లాడాలి అన్నాడు గొంతు తగ్గించి. సరోజిని కాస్త ఆశ్చర్యపోతూనే చెప్పండి అంది. ఆహా, ఇక్కడ కాదు, అలా రండి అంటూ ఆవిడ గదిలోకి దారి తీశాడు. అక్కడ ఆయన గుటకలు మింగుతూ నీళ్లు నములుతూ గాబరా పడుతూ వణుకుతున్న గొంతుతో ఆయన చెప్పిన మాటలు విన్న సరోజినీదేవి నిశ్చేష్టురాలయ్యింది. ఆమె నోట మాట రానంతగా దివ్వెరపోయింది. ఆ క్షణాలు, ఆ కొన్ని క్షణాలు గడిచాక ఆవిడ ముఖంలోకి రక్తం ఒక్కసారిగా పొంగింది. ఆ క్షణంలో ఆవిడ మనోభావాల్ని చెప్పగలిగే మాట లేదు. ఆఖరికి నోట్లో నుంచి మాట పెగల్చుకొని తీక్షణంగా చూస్తూ, ఈ సంగతి ముందుగా నాతో ఎందుకు చెప్పలేదు అని అడిగింది. ఆయన చేతులు నలుపుకుంటూ, ఎలా చెప్పడం, ఏమని చెప్పడం, ఎలా చెప్పగలం, సరే కాన్పయ్యాక చెప్పొచ్చు అనుకున్నాం. ఈ సంగతి మరో మనిషికి కూడా తెలియడం మాకు ఇష్టం లేదు డాక్టర్ గారు. డాక్టర్, మా ప పరువు ప్రతిష్టలు మీ చేతుల్లో ఉన్నాయి. ఆ పరువు కాపాడడం కోసమే ఆ అమ్మాయిని ఇక్కడికి ఈ కొత్త ఊరు తీసుకొని హో హోటల్లో రెండు నెలల నుంచి ఆ అమ్మాయిని పెట్టుకొని ఉన్నాం. అమ్మాయి ఇలాంటి వెధవ పని చేసిందని ముందుగా మాకు ఏమాత్రం తెలిసినా ఏదో ఒకటి చేసేవాళ్ళం. ఐదు నెలలు నిండే వరకు ఏమీ చేయలేక ఏడో నెల రాగానే ఆ ఊరు నుంచి ఇక్కడ ఇక్కడికి వచ్చి మకాం పెట్టాం. ఈ కాన్పు అయితే ఆ పిల్లాడిని ఏదైనా అనాథాశ్రమంలోనో ఇచ్చేసి తీసుకొని అమ్మాయిని తీసుకుని వెళ్ళాలని మా ఉద్దేశం. డాక్టర్, అమ్మాయికి ఇంకా తెలివి రాలేదు కదా, అబ్బాయికి అమ్మాయికి తెలివి రాగానే పుట్టిన పిల్లాడు పోయాడని చెప్పండి, నేను పిల్లాడిని తీసుకెళ్తాను. ఈ సంగతి దానికి తెలిస్తే అది భవిష్యత్తులో నిశ్చింతగా ఉండలేదు డాక్టర్. ఈ విషయం రహస్యం దాచినందుకు మీకు తృప్తి కలిగిస్తాను డాక్టర్. పిల్లాడిని తెప్పిస్తారా? దానికి తెలివొచ్చేలోగా వదిలించుకుని వస్తాను. ఆయన హడావిడిగా డాక్టర్ మొహంలో మారుతున్న రంగులని చూడకుండానే చెప్పాడు. డాక్టరుకి ఆ మాటలు తలకెక్కడం లేదు. ఆవిడకు ఆ క్షణాలు హృదయ విదారకంగా ఏడుస్తున్న సీతాలు, పెళ్ళాం గుండెల్లో మొహం దాచుకుని ఆడదానిలా ఏడుస్తున్న రంగయ్య, మాధవి పక్కన ఉయ్యాల్లోని పసికందు మాత్రం కనిపిస్తున్నారు. ఆవిడ డాక్టర్ సరోజిని కోపాన్ని ఎంతో నేర్పుతో పైకి కనిపించకుండా ఉంచుకోవడం ఎంతో ప్రాక్టీసులో ఉన్న ఆమె ఇప్పుడు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతుంది. ఈ సంగతి ముందుగా నాకెందుకు చెప్పలేదు? అన్న ప్రశ్న మరోసారి కోపంతో అడిగింది. ఆ సంగతి ముందు చెప్పకపోవడం ఆ డాక్టర్స్ కి ఏం నష్టమో, ఆ సంగతి ఆవిడకు ముందు ఎందుకు చెప్పాలో, చెప్పకపోయినా ఆవిడకి జరిగిన అనర్థం ఏమిటో అన్నట్టు వింతగా ఎర్రబడిన డాక్టర్ మొహంలోకి చూశాడు. డాక్టర్ కి ఇందులో ఇంత కోపం రావాల్సిన అవసరం ఏముందో అంతుపట్టలేదు ఆయనకి. ఆయన ముందుగా ఆ సంగతి చెప్పనందున జరిగిన అనర్థం తెలుసుకున్న డాక్టర్ సరోజినీదేవి హృదయం ప్రాక్టీసు మొదలు పెట్టాక మొదటిసారిగా మణి కిందనుంచి నిద్రలేసింది. సీతాలు, రంగయ్యని చూస్తున్న సరోజినీదేవి కంటికి పల్చటి నీటితెర అడ్డువచ్చింది. Thank you for watching. Subscribe. ఈ కథ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.